పట్టణ కేంద్రంలో ఈ విధంగా అంబేద్కరిస్టులు లేదా బాధ్యత కలిగిన భారత పౌరులుగా మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టడానికి కారణం ఏంటో మీకు అందరికీ తెలిసిందే. మొన్నటికి మొన్న ఈ దేశ హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ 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 అని అనడం ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది. ఆ పేరుకు బదులుగా ఒక దేవుని పేరు తలుచుకుంటే స్వర్గానికైనా వెళ్తారనే మాటలు నిండు పార్లమెంట్లో ఉచ్చరించడం అత్యంత హేయనీయము. ఇటువంటి వ్యాఖ్యలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కించపరచడమే కాకుండా వాళ్ళు ఏదైతే హిడెన్ ఎజెండా మనువాద సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని భారత ప్రజల మీద బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తూ ప్రజల్ని అయోమయంలో ఉంచే పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళ కుట్రల్లో తిప్పుకోవడాలని ప్రజలందరికీ పిలుపునిచ్చే క్రమంలో ఈ తొర్రూరు డివిజన్ కేంద్రం నుంచి మేము పిలుపునిస్తున్నాము. ఎటువంటి పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా ఈరోజు స్వచ్ఛందంగా మేము ఒక బాధ్యత గల పౌరులుగా ఈరోజు రోడ్డెక్కి ఈ విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఉద్దేశించి అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడినటువంటి మాటలను పూర్తిగా ఖండిస్తూ ఈ కార్యక్రమం చేపట్టినాం. కాబట్టి నేను భారత ప్రజలకు ఒకటే పిలుపునిస్తున్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక మతానికో చెందిన వ్యక్తి అయితే కాదు. అది హిస్టరీ క్లియర్ గా చెప్తుంది. చారిత్రక ఆధారాలతో మనం చూడాలి తప్ప ఎవరో వక్రీకరిస్తే ఆ వ్యక్తిని, ఆ మహోన్నతమైన వ్యక్తిని ఒక వర్గాన్ని పరిమితం చేయొద్దని చెప్పి నేను పిలుపునిస్తున్నా. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును ఉచ్చరించడం ఫ్యాషన్ అయిపోలేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రను వక్రీకరించడం ఫ్యాషన్ అయిపోయింది కొంతమంది నాయకులకు. అది ఎలాగంటే ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే కాదు రాజ్యాంగం రాసింది, అనేక మంది మేధావులు ఉన్నారు. దాంట్లో అంబేద్కర్ ఒక సభ్యుడు మాత్రమే, రాజ్యాంగ పరిషత్ కమిటీకి డ్రాఫ్టింగ్ చైర్మన్ మాత్రమే అని చెప్పేసి కొంతమంది కుహనా మేధావులు అనేక రకాలుగా వక్రీకరించి ఆయన చరిత్రను చెప్తున్నాడు. వాళ్ళందరికీ నేను ఒకటే సూటిగా ప్రశ్న చేస్తున్నా, ఈ భారతదేశ మొట్టమొదటి పార్లమెంట్ సమావేశాల్లో ఎవరైతే మీరు ఆదర్శంగా తీసుకున్న నాయకులు ఎంతో మంది ఉన్నారో వాళ్ళందరూ అనివార్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ముందు పార్లమెంట్ లో చెప్పినటువంటి వ్యాఖ్యలు మీరు గుర్తు చేసుకోండి. ఆ వీడియోలను, ఆ డిబేట్లను చదవండి. అవన్నీ చదివినాక మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వ్యక్తి వర్గానికి చెందిన వ్యక్తి లేదంటే యూనివర్సల్ వ్యక్తి అనేది మీరు గమనించుకోవాలి. ఒకవైపు ప్రపంచ దేశాలు అమెరికా, లండన్, ఆస్ట్రేలియా అనేక దేశాలలో అనేక యూనివర్సిటీలో ఆయన యొక్క విగ్రహాలను పెట్టుకొని భారతదేశం పొరుగు దేశం వ్యక్తి అయినప్పటికీ ఆయన కొనియాడుతున్నారు. ఆయనకు ఒక ముప్పై రెండు డిగ్రీలు కలిగినటువంటి వ్యక్తి, కుటుంబాన్ని ఒక వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. మరీ ముఖ్యంగా ఒక బీజేపీ పార్టీ వ్యక్తి అయినటువంటి అమిత్ షా, మరి బీజేపీ పార్టీ అధ్యక్షుడు దీన్ని దీని మీద ఏమని ఆ వివరణ ఇచ్చుకుంటారో వెంటనే దాన్ని కూడా తెలపాలి. తమ పార్టీ వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఎంతవరకు సమంజసమో బీజేపీ జాతీయ అధ్యక్షులు కావచ్చు, ఎగ్జిక్యూటివ్ కమిటీ కావచ్చు, వెంటనే దీని మీద స్పందించాలి. అదేవిధంగా దేశ ప్రధానమంత్రి కూడా.